హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రంజాన్ స్పెషల్గా చేసుకునేటువంటి ఈ sheer kurmaని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఈ రెసిపీని మా బ్రదర్ చేశారండి. నేను మీకు ఎలా చేశారో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ స్వీట్ అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. అందుకే మీరు కూడా చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా అండి. వెళ్ళిపోయే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ స్వీట్కి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నానండి. రోస్టెడ్ సేమియా, ఇది మనకి సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మిల్క్ మేడ్ అనమాట. తర్వాత నేను ఈ స్వీట్ కోసం లీటర్ మిల్క్ని తీసుకుంటున్నానండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మీ ఇష్టం, మీ ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వాడొచ్చండి. ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాము. తీసుకున్న లీటర్ మిల్క్ని ఇలా కడాయి పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఇలా మొత్తం తీసేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. అవి మరిగేలోపు మనం ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందామండి. దానికోసం కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, మాడకుండా చూసుకోండి. ఇలా మొత్తం మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వాటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఈ రోస్టెడ్ సేమియాని వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఆల్రెడీ రోస్టెడే కానీ కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎక్కువసేపు చేయాల్సిన అవసరం లేదు, ఒక 2 మినిట్స్ అలా చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇక్కడ పాలు అనేవి మంచిగా బాయిల్ అయిపోయాయండి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్నాక ఇప్పుడు దాంట్లోకి మిల్క్ మేడ్ వేసుకోవాలండి. ఇక్కడ లీటర్ పాలకి 200 గ్రామ్స్ వరకు మిల్క్ మేడ్ వేస్తున్నామండి. ఇలా మొత్తం వేసేసుకున్నాక దాన్ని మంచిగా కలుపుకోవాలి. ఏమాత్రం అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు దాంట్లోకి 1 గ్లాస్ షుగర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు పెద్ద గ్లాస్తో 1 గ్లాస్ షుగర్ పడుతుందండి. అంటే 250 గ్రామ్స్ వరకు షుగర్ వేసుకోవాలండి. మీ ఇష్టం, మీరు కొంచెం స్వీట్ తక్కువ తినాలి అనుకుంటే షుగర్ తగ్గించుకున్నా బాగానే ఉంటుందండి.
ఈ షుగర్ అనేది పాలల్లో మంచిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ స్వీట్ చేస్తుంటే నాకు సొరకాయ సాబుదానా స్వీట్ గుర్తొస్తుందండి. అది కూడా చాలా బాగుంటుంది. ఆ రెసిపీ వీడియో కావాలి అనుకుంటే ఛానల్లో ఉంది, వెళ్ళి చెక్ చేయండి. ఇలా పాలల్లో షుగర్ మొత్తం కరిగాక ఇలా మరిగేంత వరకు చూసి ఇప్పుడు దాంట్లోకి రోస్టెడ్ సేమియాని వేసుకోవాలండి. ఈ సేమియా అనేది డైరెక్ట్ వేయడం కన్నా నెయ్యిలో ఫ్రై చేసుకొని వేయడం వల్ల దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా సేమియా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు దాన్ని మంచిగా కలిపేయాలండి. ఇలా సేమియా అనేది పాలల్లో మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది ఒక 10 మినిట్స్ వరకు ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకోవాలండి. ఇలాచీ ఫ్లేవర్ అనేది స్వీట్కి చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు కూడా. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అందరూ ఎంతో ఇష్టంగా తినే sheerkurma స్వీట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేయడానికి ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. ఇంకా ప్రాసెస్ కూడా చాలా సింపుల్ కదా. ఇంట్లో కిట్టి పార్టీస్ అలా లేకుంటే ఏదైనా అకేషన్లో అయినా ఈ స్వీట్ చేయొచ్చండి. అందరికీ చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదండి ప్రాసెస్. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వెంటనే లైక్ చేసి కామెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.